ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో జనవరి ఇరవై తొమ్మిదవ తేదీన చొల్లంగి అమావాస్య. ఈ రోజున అరుదైన త్రివేణి యోగం ఏర్పడుతుంది. ఈ మూడు రాశుల వారికి అదృష్టము లాభాలు కలుగుతాయి. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me. Thank you for watching. రానున్న అమావాస్య రోజు అరుదైన త్రివేణి యోగం ఏర్పడుతుంది. దీనివల్ల మూడు రాసుల వారికి అదృష్టం మెండుగా ఉంటుంది. ఆ రాసులేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాము. పుష్యమాసం ఆఖరి రోజున వచ్చే అమావాస్యను మౌని అమావాస్య అంటారు. దీనినే చొల్లంగి అమావాస్య అని కూడా పిలుస్తారు. ఈ చొల్లంగి అమావాస్యకు చాలా ప్రాముఖ్యత ఉంటుంది. ఈ సంవత్సరము ఈ చొల్లంగి అమావాస్య జనవరి ఇరవై తొమ్మిదవ తేదీన వచ్చింది. దీన్నే మౌని అమావాస్య అని కూడా అంటారు. మౌని అమావాస్య ఉన్న జనవరి ఇరవై తొమ్మిదవ తేదీన అరుదైన త్రివేణి యోగం ఏర్పడుతుంది. మకర రాశిలో సూర్యుడు, చంద్రుడు, బుధుడి కలయిక వల్ల ఆ రోజున త్రివేణి యోగం ఏర్పడుతుంది. త్రిగ్రాహి యోగం కూడా అదే రోజున ఏర్పడనుంది. మౌని అమావాస్య రోజున ఏర్పడే త్రివేణి యోగం వల్ల ఈ మూడు రాశుల వారికి అదృష్టం ఎక్కువగా ఉండనుంది. ఆ మూడు రాశులు ఏంటో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. మకర రాశి. మకర రాశి వారికి త్రివేణి యోగము చాలా మేలు చేస్తుంది. ఈ రాశిలోనే ఈ త్రివేణి యోగము ఏర్పడుతుంది. ఈ యోగ ప్రభావంతో వీరికి విజయసిద్ధి ఉంటుంది. చేస్తున్న ప్రతి పనిలోనూ విజయం సాధిస్తారు. వ్యాపారస్తులకు లాభాలు పెరుగుతాయి. ఆర్థికపరమైన విషయాల్లో కలిసి వస్తుంది. గౌరవము ఎక్కువగా దక్కుతుంది. వృషభ రాశి. వృషభ రాశి వారికి త్రివేణి యోగము వృషభ రాశి వారికి చాలా శుభప్రదంగా ఉంటుంది. ఉద్యోగులకు సానుకూలంగా ఉంటుంది. సహచరుల సహకారము లభిస్తుంది. చేసే పనికి ప్రశంసలు దక్కుతాయి. ఆర్థికంగాను సానుకూల పరిస్థితులు ఉంటాయి.
పెండింగులో ఉన్న కొన్ని పనులు పూర్తి కావచ్చు. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి త్రివేణి యోగము అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. వ్యాపారులకు ధనపరంగా లాభాలు ఉంటాయి. సమయము సంతోషంగా గడుపుతారు. ఇతరుల నుంచి ప్రశంసలు దక్కుతాయి. చేసే పనుల్లో ఎక్కువ విజయవంతంగా పూర్తి చేస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me. Thank you for watching.